Breaking news, ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రీకౌంటింగ్కి సిద్ధం, వివరాలు ఏంటనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీలో వైసీపీ పరాజయం తర్వాత ఆ పార్టీలో నేతలందరికీ కూడా సందేహాలు అయితే మొదలైంది. కేవలం పార్టీలో ఉన్న నేతలకే కాదు, ఎవరెవరైతే వైసీపీ నుంచి లబ్ధి పొందారో ప్రజలందరికీ కూడా ఈ యొక్క సందేహాలు అయితే ఉన్నాయని చెప్పేసి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి ఇందులో భాగంగానే రీపోలింగ్ అయితే మేమంతా కూడా సిద్ధం అంటున్నారు కొంతమంది నెటిజన్లు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అట్లీస్ట్ రీకౌంటింగ్ అయితే చేయాలని సామాన్య ప్రజలు కూడా అంటున్నట్లుగా వైసీపీ పార్టీ తెలియజేస్తుంది. అయితే మన ప్రభుత్వం వల్ల లాభపడని కుటుంబం అయితే లేదు, మరి అలాంటప్పుడు ఫలితాలు ఎందుకు ఇంత దారుణంగా వచ్చాయని ఆలోచిస్తున్నారు. నాయకులే కాదు ప్రజలు కూడా ఇలాగే ఆలోచిస్తున్నారని అంటున్నారు. అయితే ఈ యొక్క ప్రక్రియలోనే భాగంగా ప్రక్రియలోనే లోపం జరిగిందని, మరి ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగి ఉంటుందని ఈ యొక్క సందర్భంగా అనుమానిస్తున్నారు. ఏదేమైనా సరే ట్యాంపరింగ్ జరిగి ఉంటుంటే ఆ యొక్క పదకొండు అసెంబ్లీ మరియు నాలుగు ఎంపీ సీట్లు కూడా వైసీపీకి ఎందుకు వదిలిపెడతారనేది కొంతమంది నేటిజన్ల యొక్క ప్రశ్న. ఏదేమైనా సరే ఖచ్చితంగా రీకౌంటింగ్ చేయాలంటూ కొంతమంది ప్రజలంతా కూడా మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడా అంటున్నారు. అయితే వీలైనంత వరకు రీపోలింగ్ లేదంటే కనీసం రీకౌంటింగ్ అయినా జరిపించాలంటూ అమర్నాథ్ చేస్తున్న న్యాయ పోరాటానికి మద్దతు తెలపాలని సాక్షి ప్రజలను అయితే కోరుతుంది. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా రీపోలింగ్ ఉండాలా లేదంటే కనీసం రీకౌంటింగ్ అయినా ఉండాలా? మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. ఒకవేళ కనుక మీకు ఖచ్చితంగా రీకౌంటింగ్ కావాలి అనుకున్నట్లయితే వీడియోకి లైక్ చేస్తూ మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు రీకౌంటింగ్ అసలు వద్దే వద్దు అనుకున్న వాళ్ళు వీడియోకి డిస్లైక్ చేస్తూ మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.